యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఏడాది పూర్తి కూటమి ప్రభుత్వం వచ్చి పులివెందుల రాజకీయం, బీటెక్ రవి ఏం చేశాడు, అటు తర్వాత వైకాపా నేతలు ఏం చేసుకున్నారు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఆంధ్రప్రదేశ్ రాజకీయం వేరు, పులివెందుల రాజకీయం వేరు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయ్యింది. ఏడాది అయిన అనంతరం పండుగ వాతావరణం చేసుకున్నారు అధికారులు, అటు తర్వాత తెలుగుదేశం నేతలు, కూటమి నేతలు అంతా కూడా బ్రహ్మాండమైన విజయోత్సవ కార్యక్రమాలను ఏడాది పూర్తి అయిన సందర్భంగా చేసుకున్నారు. అన్ని నియోజకవర్గాల్లో, పులివెందుల్లో కూడా చేసుకున్నారు. ఇక పులివెందుల్లో ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి ఏం చేశాడు పులివెందులకు అనే అంశానికి వస్తే, అభివృద్ధి విషయంలో కొంత వెనుకపడ్డాడు అన్నట్లు, అభివృద్ధి చేయలేదు అన్నట్లు పులివెందుల్లో పెద్ద చర్చ జరుగుతుంది. కేవలం ఒక వ్యవసాయ పరిస్థితుల ప్రకారం, నీటి వాటి విషయంలో ప్రకారం కొంత మెరుగుపరిచాడు అనే విషయం ముందుకు నడుస్తూ ఉంది. అటు తర్వాత స్థానిక సంస్థల్లో ఆయన కొన్ని సీట్లు కైవసం చేసుకున్నాడు. అటు తర్వాత అభివృద్ధి పనుల విషయానికి వస్తే వేంపల్లెలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే, పనులు అనేటివి ముందుకు సాగడం లేదు అనే ఆరోపణలు ఉన్నాయి. అందులో భాగంగా కాంగ్రెస్ నేత అయినటువంటి తులసిరెడ్డి కూడా ఆయన క్షేత్ర పర్యటన చేశాడు. ఈ ఏడాది అసలు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి వేంపల్లెలో లేదు, రోడ్లు అట్లనే ఉన్నాయి అనే వాదన ఉంది. ఆ తర్వాత పులివెందుల నియోజకవర్గం, పులివెందుల పట్టణం విషయానికి వస్తే పులివెందుల పట్టణంలో ఇద్దరు కౌన్సిలర్లను తెలుగుదేశం తీర్థం పుచ్చుకునేటట్టు చేశారు. ఆ తర్వాత ఇంకా కొంతమంది కౌన్సిలర్లు తెలుగుదేశంలోకి చేరతారు అనే వాదన కూడా ఉంది. ఇది అటు తర్వాత ఆ డీలర్ల విషయంలో వీళ్ళు ఏం సాధించారు అనే అంశానికి వస్తే డీలర్ల విషయంలో రాంగోపాల్ రెడ్డి, అటు తర్వాత బీటెక్ రవిలు వాదోపవాదాలు, ఘర్షణ వాతావరణం, ఒకరి మీద ఒకరు కేసులు, ఇది జరిగింది. అటు తర్వాత తెలుగుదేశం కార్యాలయంలో ఓ కళ్యాణ మండపంలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు కార్యకర్తలు, నాయకులు. ఆ సమావేశంలో పార్థసారథి రెడ్డి సోదరులు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీపై దాడికి దిగారు. ఘర్షణ వాతావరణం నెలకొనింది. ఈ విధమైన పరిస్థితి కొనసాగింది. అటు తర్వాత ఇక బీటెక్ రవి ఏం చేస్తున్నాడు అంటే తన అనుచర వర్గంతో కొంతమందికే లబ్ధి చేకూరుస్తూ ఉన్నాడు అని, కొంతమందికే కాంట్రాక్ట్ పనులు ఇప్పిస్తూ ఉన్నాడని, కొంతమందే వారు అభివృద్ధి బాటలో నడుస్తూ ఉన్నారు అని, కార్యకర్తలను పట్టించుకోవడం లేదని కొంతమంది కార్యకర్తలు, నాయకులు తెలుగుదేశం కార్యాలయం వద్దకు వెళ్లే ప్రయత్నం మానుకున్నారు. ఈ విధమైన విమర్శలు బీటెక్ రవి మీద ఉన్నాయి. అయితే కొంతమంది కార్యకర్తలు మాత్రమే, అది కూడా బీటెక్ రవి వెంబడి ఏదో వాహనాల్లో తిరిగే వాళ్ళు మాత్రమే బాగుపడుతూ ఉన్నారు. మోటార్ సైకిళ్ళ మీద, అటు తర్వాత పాదాచారులు, అటు తర్వాత సైకిళ్ళ మీద, అటు తర్వాత ఇతర రకాలైన విషయాల పరంగా తెలుగుదేశం కార్యాలయానికి వస్తే పట్టించుకోవడం లేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి బీటెక్ రవి మీద. సరే, ఇక భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి విషయానికి వస్తే ఆయన కొన్ని విషయాలలో దృష్టి సారించాడు. ఏ విషయాలలో అంటే అభివృద్ధి పనుల మీద, అభివృద్ధి అవినీతి పైన, అటు తర్వాత ఇంటి హౌసింగ్ అవినీతి పైన, అటు తర్వాత పాడ నిధులపైన ఇటువంటి అవినీతి కార్యక్రమాలను బయటికి తీశారు. అవి ఏమైనాయో ఎక్కడైనాయో, ఆ కేసులు ఎంతవరకు వచ్చాయో ముందు ముందు తెలియాల్సి ఉంది. అటు తర్వాత వేమల ఇన్ఛార్జ్ అయినటువంటి పార్థసారథి రెడ్డి మనుషుల మీద ఆరోపణ గుప్పించాడు. అటు తర్వాత పులివెందుల పట్టణంలోని వివిధ వివిధ ప్రదేశాలలో ఏదో భూములను ఆక్రమించుకున్నారు అంటూ సర్వే నెంబర్లతో సహా ఆయన ప్రెస్ మీట్లు పెట్టి ఎన్నో రకాలైన ఆరోపణలు గుప్పించాడు. అది ఏమైందో ఎక్కడైందో తెలియదు. ప్రస్తుతం జరుగుతున్న స్థితిగతుల ప్రకారం అభివృద్ధి బాటలో నడవలేదు అనేది కొంత విమర్శ ఉంది. తర్వాత ఆ నలుగురే సంపాదించుకున్నారు అనే ప్రతి విమర్శ సుమారుగా జరుగుతూ ఉంది. అటు తర్వాత బీటెక్ రవి, అటు తర్వాత రాంగోపాల్ రెడ్డి, అటు తర్వాత రెండు వర్గాలు విభేదాలను పెంచుకోవడం వల్ల తెలుగుదేశానికి పార్టీకి కొంత నష్టం వాటిల్లే పరిస్థితి ఇంకా జరుగుతూ ఉంది. వైకాపా నేతల విషయానికి వస్తే వైకాపా నేతలు వీళ్ళ మీద ప్రెస్ మీట్లు ఇచ్చేందుకు సరిపోయారు. వైకాపా నేతలు భయం భయం వారి జీవితం గడుపుతూ ఉన్నారు, కేసులు పెడతారనే భయం. అయితే ఏది ఏమైనప్పటికీ మహానాడు పుణ్యమా అంటూ 15 మంది మీద మున్సిపల్ చైర్పర్సన్ వరప్రసాద్ మీద కూడా కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళు కేసులలో ఉన్నారు, జైళ్ళలో తిరుగుతూ ఉన్నారు, బెయిళ్ల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ విధమైన పరిస్థితి కొనసాగుతుంది. ఒకరికొకరు దూషించుకోవడం, ఒకరికొకరు ప్రెస్ మీట్లు పెట్టుకోవడం మినహా అభివృద్ధి అనేది దాదాపు పులివెందుల్లో జరగలేదనే విమర్శ జరుగుతూ ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.